jangareddigudemలో bullion and pawn brokers association ఆధ్వర్యంలో నానాజీ పామాయిల్ తోట నందు కార్తీక వన సమారాధన నిర్వహించారు. పట్టణానికి చెందిన బంగారపు వ్యాపారం, తాకట్టు వ్యాపార వర్తకులు పాల్గొన్నారు. అసోసియేషన్ అధ్యక్షులు బచ్చు ప్రభాకర్, కార్యదర్శి బచ్చు పవన్ కుమార్, కోశాధికారి కుంకుమల్ల హేమంత్ తదితర కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో వన సమారాధన చేశారు. పూర్వ అధ్యక్షులు పిపిఎన్ చంద్రరావు, కంచర్ల కృష్ణమూర్తి, ఏలూరి ఫణికుమార్, గుడిమెట్ల యుగంధర్, వంకదార రాంబాబు, కోలాటి నాగేశ్వరరావు తదితరులకు సన్మానం చేశారు. మాజీ సర్పంచ్ మండవల్లి సోంబాబు, వెంకటేశ్వరరావులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు క్రీడా పోటీలు నిర్వహించారు. అందరూ ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొన్నారు. గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేశారు. అందరూ సంయుక్తంగా సహపంక్తి భోజనాలు చేశారు. ప్రతి ఏటా సాంప్రదాయబద్ధంగా bullion and pawn brokers association ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు ఐక్యమత్యాన్ని చాటుతుంటాయని, అందరూ ఒకే చోట కలిసి కార్తీక వన సమారాధన చేసుకోవడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బచ్చు రామ్మోహన్ రావు, మద్దు శ్రీనివాసరావు, చిన్ని వాసుస్వామి, మాడా రంగాకుమార్, కంచర్ల విష్ణు, వాసవిరత్నం దంపతులు, జశ్వంత్, గొల్లపూడి రమేష్ పాల్గొన్నారు.
Bullion and pawn brokers association కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టు మనం కార్తీక వన సమారాధన ఈరోజు ఉత్సాహంగా మన వాళ్ళందరూ పాల్గొని ఇలా జరుపుకోవడం ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం మనం ఇలాగే యూనిటీగా ఇలా ఉత్సాహంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జరుపుకుందామని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ తోట మనకి ఫంక్షన్ జరుపుకుంటానికి ఇచ్చిన నానాజీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
బ్రోకర్స్ అసోసియేషన్ సభ్యులకు కార్తీక మాస వన సమారాధన శుభాకాంక్షలు. అలాగే ఈరోజు బులియన్ తరపున నానాజీ గారి తోటలో, కరాటం నానాజీ గారి తోటలో అత్యంత వైభవంగా కార్తీక వన సమారాధన జరుగుతున్నది. మన వాళ్ళు చాలా ఎంజాయ్మెంట్ గా ఉన్నారు. బులియన్ పాన్ బ్రోకర్ సభ్యులందరూ ప్రతి ఒక్కరు సాయంత్రం వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కార్తీక వన సమారాధన గురించి ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందంగా ఉందండి. అందరూ ఇలాగా కార్తీక మాసంలో ఇలా అందరూ కలిసికట్టుగా ఇలా పండగ వాతావరణం ఉంటుంది కాబట్టి అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.